హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ అయితే కేరళ ఫేమస్ అండ్ కేరళ స్పెషల్ కొబ్బరి గారెలు ఆరు కొబ్బరి చెక్కలు అండి. అసలు కేరళ అంటేనే మనకు గుర్తొచ్చేది కొబ్బరి చెట్లు, ఆ వాతావరణం, ఆ గ్రీనరీ ఎంత బాగుంటుందండి. అలాంటి ఎక్కువగా అక్కడ దొరుకుతాయి కాబట్టి అసలు వాళ్ళు ఎక్కువగా అచ్చంగా కొబ్బరి నూనె వాడతారనుకోండి. ఇంకా కొబ్బరిలో వెరైటీస్, కొబ్బరితో ఎలా వెరైటీస్ చేయాలో వాళ్ళ దగ్గరే నేర్చుకోవాలన్నమాట. చాలా చాలా అక్కడ క్లైమేట్ బాగుంటుంది. కొబ్బరి, ఇంకా కొబ్బరి కూడా మనకు చాలా ఆరోగ్యం అండి. కాల్షియం ఎగ్ పాలల్లో కంటే కూడా డబల్ ఉంటుందంట కొబ్బరిలో. అలాంటి కొబ్బరి వాడి ఇవాళ మనము కొబ్బరి చెక్కలు ఎలా చేసుకుందామో రండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world, like share subscribe అండి. ఫస్ట్ అయితే నేను ఒక మిక్సీ జార్ తీసుకొని మనకి సరిపడా టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి, కొంచెం అల్లం ముక్క. అల్లం ముక్క నేను పైన తొక్కు తీయలేదండి, నేనైతే అలానే వేసుకుంటాను. బాగా నీట్ కడుక్కొని వేసుకుంటాను. తర్వాత జీలకర్ర బాగా మిక్సీ వేసి పెట్టుకుంటాను. తర్వాత ఒక బౌల్లోకి బియ్యపిండి తీసుకోవాలండి. బియ్యపిండి నేను ఎంత క్వాంటిటీ తీసుకుంటానో, నేనే కాదు ఎవరైనా ఎంత క్వాంటిటీ తీసుకుంటామో దాంట్లో హాఫ్ కొబ్బరి తురుము, ఆల్రెడీ పచ్చి కొబ్బరి తురుము పెట్టుకొని ఉన్నాను. నేను రెండు కప్పుల కొబ్బరి పిండి, బియ్యం పిండి తీసుకున్నాను, 2 కప్పులు. అదే కప్పుతో కొబ్బరి తురుము తీసుకున్నాను. అది బాగా కలుపుకోవాలండి, మొత్తం కలిసిపోయేటట్టు, పిండి కొబ్బరి తురుము కలిసిపోయేటట్టు పక్కన పెట్టుకొని, ఇప్పుడైతే ఒక బాండీ తీసేసుకొని బాగా వాటర్, ఇప్పుడు 2 కప్పులు బియ్యం పిండి తీసుకున్నాం కాబట్టి అంతే 2 కప్పులు ఇంకొక హాఫ్ వాటర్ పోసేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని తెల్లనిచ్చుకొని, ఇందాక మనం వేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకొని బాగా మనం వేసిన పేస్ట్ బాగా ఉడికి తెరలనివ్వాలండి. ఆ తెరలేక మనం కలుపుకున్న పిండిని కూడా వేసుకొని, మనకి కుదిరితే వేడి మీద గంటెతో తిప్పాక గోరువెచ్చగా ఉంటుంది చూడండి, అప్పుడు బాగా మనం చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలన్నమాట. దీని టేస్ట్ అంతా ఆ పిండి కలుపుకోవటంలోనే ఉంటుంది. చూడండి ఎంత కలుపుకుంటామో అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే చూడండి ఇలా కలుపుకుంటున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చేయి కడుక్కొని 2 చేతులకి ఆయిల్ అప్లై చేసుకొని చిన్న ముద్దలాగా తీసుకొని మనం చెక్కలు ఎలా చేసుకుంటామో, గారెలు ఎలా చేసుకుంటామో అలా చేసుకుందాము. మీకు ఇలా కాకుండా అంటే శుభ్రంగా ఒక కవర్, పాలిథిన్ కవర్ తీసేసుకొని కవర్కి ఆయిల్ అప్లై చేసుకొని మనకి పల్చగా, ఎంత పల్చగా చేసుకుంటే అంత.
ఒక్కొక్కరు మందంగా ఇష్టం, ఎవరి ఇష్టం టేస్ట్కి తగ్గట్టు చేసుకోండి. యాక్చువల్గా అయితే ఇవి ఇట్లా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటాయండి. మరీ పలచగా చేస్తే చెక్కలు కరకర అంటాయి చూడండి, అలా వస్తాయి. ఇలా అయితే గారెలు చెప్పాను కదా, కేరళ స్పెషల్ గారెలు లేదా చెక్కలు. మీరు చేసుకున్న టేస్ట్ని బట్టి నాకు అది గారెలా చెక్కలా అని కామెంట్ చేయండి. అవి చేసుకుంటూ నేను ఆయిల్ స్టవ్ మీద పెట్టి లో ఫ్లేమ్లో పెట్టుకున్నానండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి, ఎందుకంటే లోపల నుంచి బాగా ఉడికి చక్కగా వేగిపోయిద్ది. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఒక 5 మినిట్స్లోనే మంచి కలర్ వచ్చేసింది అనమాట. చూడండి, అంతే అండి. ఒక 5 మినిట్స్కి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసి చాలా చక్కగా వచ్చాయి. నేను ఎలా అయితే చూపించానో అలానే మిగతా పిండి మొత్తం చేసేసుకొని చాలా అంటే చాలా చక్కగా వచ్చాయి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. డిఫరెంట్ టేస్ట్తో అసలు తింటే తినాలనిపిస్తుంది అనమాట, అంత చక్కగా వచ్చాయి. ఇంకా వీటిని ఇప్పుడు తీసేసుకుందాము. చూడండి, ఇంకా చూడండి ఇప్పుడు కరెక్ట్గా వచ్చేసాయి కదా. ఈ స్టేజీలో మొత్తం తీసేసుకుందాము. ఇప్పుడు ఇంకా మిగతా మొత్తం చెప్పాను కదా, ముందే చేసేసుకున్నాను, ఇప్పుడు చేసుకుంటాను మిగతాదని. ఇదిగోండి చూడండి. అంతే అండి, కేరళ స్పెషల్ అండ్ ఫేమస్ కొబ్బరి చెక్కలు లేదా గారెలు ఎలా ఉన్నాయో చేసుకొని కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. బాయ్ బాయ్ అండి.